Hi hello friends, నేను మీకోసం ఇప్పుడైతే ఒక సెకండ్ ఆఫర్ అయితే తీసుకొచ్చాను. మీకు ఆల్రెడీ చెప్పే ఉన్నాను. సో మనకి V20 offer కింద ఎగ్జాక్ట్గా మనకి 20 క్రోర్ రూపీస్ మనకి కంపెనీ ఆఫర్గా ఇవ్వడం జరిగింది. వాటిల్లో 10 క్రోర్ రూపీస్ ఆల్రెడీ రిలీజ్ చేసింది. ఏ విధంగా ఇస్తుంది అనేది వాటిలో నేను ఆల్రెడీ మీకు 1 ఇన్కమ్ చెప్పేశాను. ఇప్పుడు రెండవ ఇన్కమ్, ఈ రెండవ ఇన్కమ్ వచ్చేసి మనకి 3 క్రోర్ పూల్ అనమాట. ఈ 3 క్రోర్ పూల్లో ఎవరెవరు ఉంటారు, ఇది ఎవరెవరు తీసుకోవచ్చు, ఎవరెవరికి వర్తిస్తుంది అనేది మీకు పిన్ టు పిన్ నేను ఖచ్చితంగా చెప్తాను, మీరు క్లారిటీగా వినండి. సో చూడండి, ఇక్కడ 3 క్రోర్ పూల్ అని ఎవరిని అంటారు అంటే బిజినెస్ బిల్డర్స్ అంటారు వీళ్ళని. ఈ బిజినెస్ బిల్డర్స్ అంటే ఎవరు అనగా మీరు ఇక్కడ చూసినట్లయితే star director, diamond director, crown director, వీరిని మనము బిజినెస్ బిల్డర్స్ అంటాము. ఇక్కడ వీళ్ళు ఈ బిజినెస్ బిల్డర్స్ ఏ విధంగా ఈ 3 క్రోర్ పూల్ ని అచీవ్ చేస్తారు అంటే చూడండి, 15,000 పీవీలు, గ్రూప్ పీవీలు ఎవ్రీ మంత్ మీరు చేయాలి. ఈ జూన్ మంత్ లో నుంచి మనకి బేస్ మంత్ అనమాట జూన్ మంత్ అనేది. ఈ మంత్ లో నుంచి మీరు గనక స్టార్ అనేది క్వాలిఫై అయ్యారు అనుకో 15,000 గ్రూప్ పీవీలతోటి. ఇప్పుడు గ్రూప్ పీవీలు అంటే ఇది కూడా డౌట్ ఉంటుంది కొంతమంది. గ్రూప్ పీవీలు అంటే ఓవరాల్ పీవీలు. ఫర్ ఎగ్జాంపుల్ గా మీకు ఒక 6 లైన్స్ ఉన్నాయి. ఈ 6 లైన్ లో నుంచి మీకు క్వాలిఫై అయిన లైన్ లో నుంచి, క్వాలిఫై అవ్వని లైన్ లో నుంచి మీ సెల్ఫ్ ఓవరాల్ గా మీకు వచ్చిన ఈ మంత్ ఒక పీవీ 15,000 ఉండాలి యాజ్ ఎ స్టార్ డైరెక్టర్ గా. అప్పుడు మీరు క్వాలిఫై అయినట్లు 1 మంత్. అదే విధంగా డైమండ్ డైరెక్టర్ వచ్చేసరికి 30,000 గ్రూప్ పీవీ చూపించాలి. ఈ డైమండ్ డైరెక్టర్ ఏ విధంగా చూపించాలి? ఫర్ ఎగ్జాంపుల్ గా మీకు ఒక 6 లైన్స్ ఉంటే సేమ్ మీరు కూడా 6 లైన్స్ లో నుంచి యాక్టివ్ గా క్వాలిఫై అయిన లైన్, క్వాలిఫై అవ్వని లైన్, అండ్ అదే విధంగా మీ సెల్ఫ్ పీవీని సో మొత్తం కలిపి ఎంత ఉండాలి? 30,000 గ్రూప్ పీవీ ఉండాలి. అండ్ అదే విధంగా నెక్స్ట్ క్రౌన్ డైరెక్టర్. ఈ క్రౌన్ డైరెక్టర్స్ ఏం చూపించాలి అంటే 45,000, 45,000 గ్రూప్ పీవీ చూపించాలి. మీకు ఏవైతే 6 లైన్స్ కావచ్చు, 8 లైన్స్ కావచ్చు, మీరైతే ఏవైతే ఉన్నాయో ఆ లైన్స్ లో నుంచి మీకు క్వాలిఫై అయ్యే లైన్ లో నుంచి అయినా, క్వాలిఫై అవ్వని లైన్ లో నుంచి అయినా మీరు చూపించాల్సిన పీవీ 45,000 గ్రూప్ పీవీ. అప్పుడే మీరు క్వాలిఫై అయినట్లు. ఏంటి ఫస్ట్ మంత్. సో ఈ మంత్ లో మీరు ఫర్ ఎగ్జాంపుల్ గా స్టార్ క్వాలిఫై అయ్యారు అనుకోండి, మిగతా 4 మంత్స్ కూడా మీరు స్టార్ క్వాలిఫై అవ్వాలి. ఎక్కడైనా కూడా 1 మంత్ కనుక మీరు కంటిన్యూగా క్వాలిఫై అవ్వకుండా ఆగిపోతే మీరు ఈ ఆఫర్లో లేనట్లే. అప్పుడు మీరు 6 మంత్స్ కి ఒకేసారి చూసుకోవాల్సి వస్తుంది. సో అది ఎలా చూసుకోవాలి? సో ఈ star and diamond and crown directors ఎవరైనా కూడా సెల్ఫ్ పీవీ ఎంత పెట్టాలి?
200 అండ్ ఎబో పెట్టాలి. డెఫినెట్ గా 200 ఖచ్చితంగా పెట్టాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు సెల్ఫ్ పీవీ 200 పెట్టకుండా ఈ క్రైటీరియా మొత్తం ఫాలో అయ్యి చేసినా కూడా మీరు చేసిందంతా వ్యర్థమైపోతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు చేసిన పీవీకి సెల్ఫ్ పీవీ అనేది 200 అండ్ ఎబో ఉండాలి. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడ ఎవరైతే మంత్లీ మంత్లీ క్వాలిఫై అవ్వలేదో వీరికి డైరెక్ట్ గా 6 మంత్స్ కి క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది? ఈ 6 మంత్స్ అంటే మనకి ఎగ్జాక్ట్ గా November end of the month అనమాట. నవంబర్, ఈ నవంబర్ ఎండింగ్ వరకు మీరు ఈ పీవీలు చూపించుకోవాలి. ఎలా? ఒక స్టార్ డైరెక్టర్ 80,000 గ్రూప్ పీవీ చూపించాలి. నవంబర్ ఎండింగ్ వరకు మీ గ్రూప్ పీవీ ఎంత ఉండాలి? ఎగ్జాక్ట్ గా 80,000 మీ గ్రూప్ పీవీ అనేది ఉండాలి. డైమండ్ డైరెక్టర్ వచ్చేసి 1,65,000 గ్రూప్ పీవీలు చూపించాలి. అండ్ అదే విధంగా క్రౌన్ డైరెక్టర్ వచ్చేసరికి 2,50,000 గ్రూప్ పీవీలు చూపించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు ఈ 6 నెలల్లో 5 నెలలు ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి మంత్లీ మంత్లీ అయితే. ఆర్ ఎల్స్ మీరు 6 మంత్స్ ఒకేసారి చూపించాలంటే ఈ విధంగా పీవీస్ చూపించాలి. ఈ జూన్ నెల బేస్ మంత్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు స్టార్ అయ్యారు, బట్ మీరేమయ్యారు? జస్ట్ నెక్స్ట్ మంత్ లో, ఈ మంత్ లో స్టార్ క్వాలిఫై, నెక్స్ట్ మంత్ మళ్ళీ గోల్డ్ క్వాలిఫై అయ్యారు అనుకో, ఇక మీరు ఈ ఆఫరు ఈ మంత్లీ ఆఫర్ కాదు, డైరెక్ట్ గా 6 మంత్స్ ఆఫర్ మీరు చూసుకోవాల్సి వస్తుంది. అండ్ అదే విధంగా మీరు ఈ మంత్ స్టార్ క్వాలిఫై అయ్యారు, ఇలా క్వాలిఫై అవుతూ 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 4 months qualify, 5th month star qualify అవ్వకుండా ఒక సిల్వర్ క్వాలిఫై అయ్యారు అనుకోండి, మీరు మళ్ళీ ఏం చూసుకోవాలి? డెఫినెట్ గా మీరు ఈ 6 మంత్ మాత్రమే చూసుకోవాల్సి వస్తుంది 100%. ఓకేనా? సో చూడండి, ఈ విధంగా మీరు కనుక డెఫినెట్ గా కనుక ఉన్న 6 నెలల్లో ఖచ్చితంగా 5 నెలలు క్వాలిఫై అవ్వాలి. ఇది మాత్రం 100% డ్యామ్ షూర్ గా చేయాలి. అప్పుడైతేనే మీరు ఈ 3 క్రోర్ పూల్ లో బిజినెస్ బిల్డర్స్ లో మీరు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు ఈ విధంగా చేశారు, మీకు ఈ వచ్చే ఇన్కమ్ కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ గా ఇప్పుడు మనం 3 కోట్ల రూపాయలు పూల్లో తీసుకున్నాం. ఈ 6 మంత్స్ బిజినెస్ ఏదైతే ఉందో ఈ బిజినెస్ టర్న్ ఓవర్ ఉంటది కదా, కంపెనీ యొక్క టర్న్ ఓవర్. ఫర్ ఎగ్జాంపుల్ గా కంపెనీ టర్న్ ఓవర్ ఒక 500 కోట్లు ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి. ఈ 500 కోట్లలో నుంచి మీకు 0.45% వేసేసి ఎంత వస్తే అంత అమౌంట్ అనేది మీకు యాడ్ చేయడం జరుగుతుంది టర్న్ ఓవర్ లో నుంచి. ఇప్పుడు మీకు అది 3 కోట్లే ఉంది. ఇప్పుడు ఈ పర్సంటేజ్ కూడా యాడ్ అయినప్పుడు అది 4 కావచ్చు, 5 కావచ్చు, 6 కావచ్చు, 7 కావచ్చు, 8 కావచ్చు, 10 అయినా అవ్వచ్చు, చెప్పలేము. కాబట్టి ఈ ఆఫర్ ని బాగా యూజ్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి. ఫర్దర్ గా మీకేమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ పైన స్క్రోల్ చేస్తున్నాను, అదేవిధంగా డిస్క్రిప్షన్ లో కూడా నా నెంబర్ ఇస్తాను. డెఫినెట్ గా మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లారిఫై చేయండి. అండ్ అదే విధంగా ఈ వీడియోని ఎవరైతే ఈ పొజిషన్ లో ఉన్నారో వాళ్ళకి డెఫినెట్ గా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much. Wish you wealth, all the very best. జై హింద్.